దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు నా దేవుని మాటలుగా మీకు తెలియపరుస్తున్నా. యెషయా ప్రవచన గ్రంథం 44వ అధ్యాయం, యెషయా ప్రవచన గ్రంథం 44వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నువ్వు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నువ్వు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను, నేను నిన్ను మరిచిపోజాలను. పరిశుద్ధాత్మదేవుడు యాకోబును గురించిన ఓ ప్రవచనాత్మకమైన మాట, నేను నిన్ను నిర్మించి తిని, ఇశ్రాయేలు నువ్వు నా సేవకుడవు, నేను నిన్ను మరిచిపోజాలను. దేవుడు నిర్మించుకుని తన స్వరక్తమును కార్చి ఎంతమంది అయితే మారు మనసు పొంది ఆయన రక్తంలోనూ శరీరంలోనూ పాలు పొందుతున్నారో వాళ్ళందరినీ సర్వశక్తి కలిగిన మన దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోజాలని దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, వాక్యంలో మనం చూస్తే ఇదే యెషయా గ్రంథం 49 15, 16 వచనాలలో చూస్తే, స్త్రీ తన గర్భమునందు పుట్టిన బిడ్డను కరుణింపక తను చంటి బిడ్డను మరచునా? వారైనా మరచుదురేమో కానీ నేను నిన్ను మరవను. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నానని ఇక్కడ వాక్యం చెప్తుంది. స్త్రీ తన బిడ్డనైనా మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అని ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. అంతేకాదండి, ఆదికాండం 40 అధ్యాయం 23వ వచనాన్ని చదివితే 23వ వచనంలో యోసేపు ఇద్దరు వ్యక్తులకు ఒక కలభావాన్ని చెప్తాడు. ఇద్దరు వ్యక్తులకు కలభావాలను చెప్పినప్పుడు ఒకడు ప్రాణదాయకుడు. ఆ కలభావాలను గురించి యెషయా గ్రంథం ఆదికాండం 40 అధ్యాయం 23వ వచనంలో మనం చూస్తుంటే సహాయం చేస్తామని చెప్పి వాళ్ళు యోసేపును గురించి మర్చిపోయారు. ఒకటి, స్త్రీ మర్చిపోతుంది. రెండు, సహాయము పొందిన వారు కూడా మర్చిపోతారు. యోబు గ్రంథంలో మనం చూస్తాం, 19వ అధ్యాయము 14వ వచనం చూస్తుంటే, నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయారు అని రాయబడి ఉంటుంది. కనుక ప్రియులారా, లోకంలో మనల్ని మర్చిపోయేవారు మన వాళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, లేక మనతోటి సహాయం పొందుకున్న వాళ్ళు కావచ్చు, లేక మన ప్రాణ స్నేహితులు కావచ్చు. ఇదిగో సృష్టికర్త అయిన దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను, నేను నిన్ను మర్చిపోజాలను. దేవునికి సమీపంగా ఉందాం, దేవుని మహిమను మనం అనుభవిద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.